హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ వారి రొమాంటిక్ ఫీలింగ్స్ మీ పట్ల ఎలా ఉన్నాయో చూద్దామండి. వారి రొమాంటిక్ ఫీలింగ్స్ మీ పట్ల ఎలా ఉన్నాయో చూద్దాం. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్పై వారి రొమాంటిక్ ఫీలింగ్స్ చూపించండి. కార్డ్స్ కదిపేటప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. Ulterior motives, hidden agenda, keeping up appre appearances, breaking news, new perspective, pushing boundaries, boundaries respected, spreading positivity. Bottom of the deck వచ్చేసి రూమర్ హ్యాజ్ it అండి. Ulterior motives, hidden agenda, keep up appearances. ఈ మూడు కార్డులు కలిపి చూస్తే వారు మీపై ఆసక్తి కనిపిస్తున్నట్లు, ఆసక్తి ఉన్నట్లు కనిపిస్తున్నాయండి. మీపై ఆసక్తి ఉన్నట్లు కనిపిస్తున్నాయి. కానీ వారి మనసులో స్పష్టంగా ఆసక్తి లేదు.
వారి మనసులో వేరేగా ఉందన్నమాట. వారికి మీ పట్ల కొంత ఆకర్షణ ఉంది, కుతూహలంగా ఉంది మీతో కలవాలని. కానీ దాని వెనక ఏదో లెక్క ఉందండి, ఏదో వారు థింక్ చేస్తున్నారు, ఏదో థింక్ చేస్తున్నారు. లేదంటే వారు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది చూడాలనుకుంటున్నారు. వారు మీరు తన్ని ఆకర్షించాలని కోరుకుంటున్నారు. తనకేదో మీ మీ వల్ల లాభం ఉందండి తనకి. దాన్ని ప్రాస్పెక్టివ్గా తీసుకొని పైకి వ్యక్తపరచకుండా తను హిడెన్గా ఆలోచిస్తూ మీతో ఆకర్షణీయ ఆకర్షణీయంగా ఉన్నట్లు యాక్ట్ చేస్తున్నారన్నమాట. అంటే మీ ప్రేమలో నిజాయితీ కంటే ఆటపాటలు ఎక్కువగా ఉన్నాయి వారి బిహేవియర్ చూస్తుంటే. వారు తమ్ తన భావాలను దాచుకుంటున్నారు, బయటికి నార్మల్గా కనిపించే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. అదే బ్రేకింగ్ న్యూస్, న్యూ ప్రాస్పెక్టివ్. ఈ టూ కార్డ్స్ మనం చూస్తే త్వరలో మీకు వారి నిజమైన ఉద్దేశాలు, నిజమైన భావాలు తెలుసుకుంటారండి మీరు. సారీ, మీరు త్వరలోనే తెలుసుకుంటారు. అదే సమయంలో మీరు కూడా ప్రేమను కొత్త కోణంలో చూస్తారన్నమాట. కొత్త కోణంలో మొదలు పెడతారు. వారు మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారని అనుకున్నా మీరు అది రియలా లే కాదా అనేది మీరు గ్రహిస్తారన్నమాట. వారు మిమ్మల్ని టైం పాస్గా లేదే లేదంటే టేస్టింగ్ ఫేస్గా చూసారా అనేది మీరు గమనిస్తారు. కానీ ఈ రహస్యాలు బయటపడటం మీకు ఒక అంటే ఒక రిలీఫ్ వస్తుంది, మోక్షంలాగా అనిపిస్తుంది అన్నమాట. మీరు మళ్ళీ మోసపోకూడదు అని మీరు అనుకుంటున్నారు. అందువల్ల మీరు మో మోసపోకుండా చాలా కేర్ఫుల్గా ఉంటారన్నమాట. గతంలో ఏదైతే తను మిమ్మల్ని చీట్ చేశారో అవన్నీ మరలా పునః రాకుండా, మరలా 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 అవి జరగకుండా మీరు జాగ్రత్త పడుతున్నారు. Pushing boundaries, boundaries respected.
సారీ, వారు మిమ్మల్ని ఎమోషనల్గా టెస్ట్ చేస్తున్నారండి. టెస్ట్ చేయాలని కూడా అనుకుంటున్నారు. వారికి కొంత ఆకర్షణ ఉంది మీ పట్ల. వారు మీ సహనాన్ని చూడాలనుకుంటున్నారు అన్నమాట. మీరు ఎలా ఉంటారు, ఏంటి, మీ సహనంగా ఉంటారా లేదా, వారు ఏం చేసినా మీరు ఎలా ఉంటారు, మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, వారు టెస్ట్ చేయాలనుకుంటున్నారు. మీరు ఎంతవరకు ప్రేమలో సీరియస్గా ఉన్నారు అది పరీక్షించాలని వారు కోరుకుంటున్నారు. కానీ ఇది హెల్దీ హెల్దీ లవ్లా కనిపించట్లేదమ్మా, ఇది మైండ్ గేమ్స్లా కనిపిస్తుంది. వారు మైండ్ గేమ్స్ ఆడుతున్నారన్నమాట. వారు పూర్తిగా ఓపెన్ కావట్లేదు, వారి మనసులో దాచిన భావాలను బయట పెట్టట్లేదు, ఎప్పట్లాగానే మ్యానిపులేషన్ చేస్తున్నారన్నమాట. వారి థింకింగ్ అలా ఉంది. స్ప్రెడ్డింగ్ రూమర్ హ్యాస్ it. ఈ రెండు కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే మనకి మీరు సానుకూలంగా ఉండాలి. వారి చుట్టూ గాసిప్స్, అపోహలు ఉన్నా మీరు మీ మనసు స్థిరంగా ఉంచుకోండి అని చెప్పి చెప్తున్నాయి. వారి గురించి మీరేం మాట్లాడినా, మీరేమన్నా మాట్లాడినా మీరు నిజాన్ని మాత్రమే గ్రహించండి, వారు ఎన్ని చేసినా. ఓకేనండి. ఈ పర్సను మిమ్మల్ని మాటలతో కన్ఫ్యూజన్ చేయగలరు. ఇంతకుముందు కూడా జరిగింది అదే, మాటలతో కన్ఫ్యూజన్ చేసి తన అన్న విషయాలు పక్కకు పెట్టేస్తారన్నమాట. కానీ మీరు ఇప్పుడు మంచి ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ఆ ఎనర్జీ వారిని ఆకర్షిస్తుందన్నమాట. ఇంతకుముందు మీరు ఏది చెప్పినా వారిని నమ్మారు, అన్నీ కరెక్ట్ అని అనుకున్నారు. కానీ కాదు కదా, ఇప్పుడు మీరు నమ్మట్లా. మీరు వారు చెప్పింది వింటున్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు. అందువల్ల వారేమనుకుంటున్నారు, మీరు ఎందుకు అలా ఉన్నారు, అసలు మీ మీరు ఏం చేస్తున్నారు, మీ విషయాలు తెలుసుకోవాలన్న వారిలో ఆసక్తి పెరుగుతుందన్నమాట. వారు పూర్తిగా మిమ్మల్ని మోసం చేయాలని లేదండి, కానీ వారి భావాలు స్పష్టంగా తెలియకూడదు మీకు అని అనుకుంటున్నారు. మొత్తం మీద ఒక రొమాన్ రొమాంటిక్ సారాంశం ఏంటంటే, ఈ కార్డ్స్ ద్వారా మనకి కంక్లూషన్ ఏమో ఏమి వస్తుందంటే, మీ వ్యక్తి ప్రస్తుతం నిజమైన ప్రేమ కంటే గందరగోళంలో ఉన్నారు అని అనిపిస్తుందండి.
సారీ, మీ పట్ల ఆకర్షణ ఉన్న భావాలు దాచుకుంటున్నారు వారు. మీ వల్ల ఏదో ప్రయోజనం ఉంది అని వారు అనుకుంటున్నారు. త్వరలో వారి నిజమైన ముఖం బయటపడుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. మీరు స్పష్టంగా వారిని అర్థం చేసుకుంటారు అని చెప్పి తెలుస్తుంది మనకి ఈ కార్డ్స్ ద్వారా. మీరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ వేలోనే రియాక్ట్ అవ్వండి. మీరు నిజమైన నిజాయితీ గల ప్రేమదారిలోనే నడుస్తారు. అలా ఉండటం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. వారు ఎన్ని మ్యానిపులేషన్స్ చేసినా చివరికి మీరు నిజాయితీగా మీ పద్ధతిలో మీరు నడు వెళ్తారన్నమాట. ఈ రిలేషన్షిప్లో నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం చూస్తే, నెక్స్ట్ యాక్షన్ వారు ముందుగా వారి అడుగు వారు యాక్షన్ తీసుకోరండి. మీతో మీతో ఏదో మాటలు మొదలు పెడతారన్నమాట. అవి సూటిగా ఉండవు. వారు చెప్పే మాటలు సూటిగా ఉండవు. చాటింగ్ లాగా, పిచ్చాపాటి మాటల్లాగా మొదలు పెడతారు. కానీ వారి నిజమైన భావాలను దాచిపెట్టుకొని స్మూత్గా మీతో ప్రవర్తిస్తారన్నమాట. వారి మనసులో చాలా మీ పట్ల అసూయ, ద్వేషం ఉందండి. వారు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, కానీ పరీక్షిస్తారన్నమాట. మీరు ఎలా ఉన్నారు, ఇంతకు ముందులాగా ఉన్నారా, ఇంకా మీలో ఇంకేం మార్పులు వచ్చినాయి, అవన్నీ వారు పరీక్షిస్తున్నారు మిమ్మల్ని. మీరు ఇంకా వారిని పట్టించుకుంటారా అని కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు వారు. ఇది ఒక రకంగా మైండ్ గేమ్ అండి. మైండ్ గేమ్ లాగానే ఉంది వారు చేసేది. బ్రేకింగ్ న్యూస్, న్యూ ప్రాస్పెక్టివ్, ఈ రెండు కార్డ్స్ చూస్తుంటే మీకేదో సత్యం బయటపడిపోతుందండి. ఏదో నిజాలు మీకు తెలుస్తాయి. మీరు లేదా వారు ఒకరిపై ఒకరు దాచిన విషయం బయటపడబోతుందన్నమాట. ఒక మాట అనుకున్నారు, ఒక మెసేజ్ చేసుకు వచ్చింది, ఒక రియాక్షన్ ద్వారా వారి నిజమైన స్వభావం మీరు గమనిస్తారన్నమాట. వారేంటి అనేది మీకు అర్థమవుతుంది. వారు అన్ని మనసులో దాచుకొని మీ పట్ల శ్రద్ధగా ఉన్నట్లు, ప్రేమగా ఉన్నట్లు వారు వ్యవ వ్యవహరిస్తున్నారు. కానీ అది రియల్ కాదు.
Keeping up appearances. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు బయట కూల్గా నటిస్తున్నారండి, ఏమీ లేదు, మన రిలేషన్ చాలా గుడ్, మంచిగా పోతుంది, అంతా బాగుంది, ఏం కాదు అన్నట్లుగా వారు మీ ప మీ దగ్గర ప్రవర్తిస్తారన్నమాట. కానీ లోపల వారు చాలా బాధపడుతున్నారు, కలతతో ఉన్నారన్నమాట. వారు మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం లేదంటే మీకు దూరంగా ఉండటం కూడా చేయొచ్చు. కానీ అసలు తన మనసులో ద్వేషం ఉంది, భయాలున్నాయి, ఈగో వల్ల అలా ప్రవర్తిస్తారన్నమాట ఆ పర్సన్. సారీ, ఈ రెండు కార్డ్స్ ద్వారా వారికి ఏమనిపిస్తుందంటే వారు కొంత ఒత్తిడి లేదంటే వారిలో ఒక రకమైన భయం ఉందండి, చాలా టెన్స్డ్ అవుతున్నారన్నమాట. మీ రిలేషన్షిప్ డ్రామా లాగా అనిపిస్తుంది. మీ రిలేషన్ గురించి బయట వారు ఏమన్నా గాసిప్స్ చెప్పుకుంటారేమో అని వారు ఆలోచిస్తున్నారు. వారు మీ రియాక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది బయట వారి ద్వారా కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి. వారు మీపై దృష్టి పెట్టారన్నమాట, కానీ నేరుగా మీ దగ్గరికి రారు, డైరెక్ట్గా మీతో మాట్లాడరు, సైలెంట్గా టెస్ట్ చేస్తున్నారు. అదే ఈ కార్డు ద్వారా మనకేం తెలుస్తుందంటే మీరు సానుకూలంగా ఉండి చివరికి వారు మిమ్మల్ని, మీరు ఎటువంటి రియాక్షన్స్కి ఎలా రియాక్ట్, వాళ్ళు ఏం చేసినా మీరు రియాక్ట్ అవ్వకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతారన్నమాట. చివరికి వారు ఏం చేస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు. మీ ప్రశాంతత, మీ స్థిరత్వం, స్థిరంగా మీ వర్క్ మీరు చేసుకుపోవడం, వారిలో నేనే ఇవి ఇవన్నీ క్రియేట్ చేసి ఇంత చేసినా కూడా తను తన పని తను చేసుకుపోతుంది, అబ్బాయి కానీ అమ్మాయి కానీ అని వారు పశ్చాత్తాపడతారన్నమాట.
చివరికి ఏం జరుగుతుంది? చివరికి మా వారు మళ్ళీ మీ దగ్గరికి చేరతారు. నిదానంగా జాగ్రత్తగా మీ దగ్గరికి మీ రిలేషన్షిప్లోకి కంటిన్యూ అవుతారు. ఇదంతా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో జరుగుతూ ఉందన్నమాట. వారి వారు మిక్స్డ్ మిక్స్డ్గా ప్రవర్తించడం, దూరం అవ్వటం, లేదంటే పరిశీలించడం, మళ్ళీ దగ్గర అవ్వటం, ఇవన్నీ మీకు గందరగోళంగా అనిపించవచ్చు. అనిపించినా వారు మిమ్మల్ని వదిలిపెట్టలేరండి. ఎందుకంటే వారు అంతగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీరు భరించినంతగా ఇంకెవరు తనని భరించలేరు అని వారు ఫీల్ అవుతున్నారు. వారు మీ రియాక్షన్ ద్వారా తన స్థానాన్ని అర్థం చేసుకుంటున్నారన్నమాట. ఇంతకుముందు మీరు మొదటి ప్లేస్లో పెట్టారు తనని, ఇప్పుడు మీరు ఏ ప్లేస్లో పెడతారు తనని అని వారు అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక సంభాషణ కూడా జరగచ్చండి మీ ఇద్దరి మధ్య. కన్ఫ్యూషన్స్ రావచ్చు ఈ కన్వర్జేషన్లో. అది ఈ సంభాషణ ద్వారా మీలో ఉన్న నిజమైన భావాలు బయట పెట్టండి. మీరు ఎంత నిజాయితీగా ఉన్నది తనకి అర్థమవుతుందన్నమాట. మీరు మీకు ఒక సలహా ఏంటంటే, మీరు ఎంత ఆప్యాయంగా ఉంటారో ఆప్యాయంగా ఉండండి, కానీ కొన్ని బౌండరీస్ పెట్టుకోండి. అది చాలా మంచిదన్నమాట. ఆ వ్యక్తి లోపల రకరకాల ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని బౌండరీస్ పెట్టుకొని వారు తిరిగి వస్తే ఈసారి నిజాయితీగా ఉంటేనే హ్యాపీగా రిలేషన్ కంటిన్యూ చేస్తాం. ఈ విధంగా మ్యానిపులేషన్ చేస్తూ పట్టి పట్టినట్టుగా ఉంటే ఇబ్బంది పడతాం. అది మీరు నిజాయితీగా మాట్లాడుకొని మీ రిలేషన్షిప్ కంటిన్యూ చేసుకోండి. ఇప్పుడు కెరీర్ వైజ్ చూద్దామండి. అల్టీరియర్ మోటివ్స్. ఎవరో మీ సహోద్యోగి లేదా మీ స్నేహితులు మిమ్మల్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారండి. అబ్జర్వ్ చేసుకొని జాగ్రత్తగా ఉండండి. మీ ఐడియాలు లేదా మీ కష్టాన్ని ఎవరో గౌరవించడం లేదు, జాగ్రత్తగా ఉండండి. మీ ఐడియాలను వారు దోచుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
మీరు ఎదుర్కొంటున్న సమస్యలపైన మీకు ఒక దృక్పథం, మంచి దృక్పథమే ఉందండి. దానివల్ల మీరు విజయానికి దగ్గరలో వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. విజయానికి దగ్గరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అనుకోని మార్పులు లేదా రహస్య సమాచారం మీకు తెలుస్తుంది. దానివల్ల మీకు మంచే జరుగుతుంది. మీ దారిని మార్చే ఆలోచన వస్తుందండి. ఇది మీ ప్రగతికి దారితీస్తుందని చెప్పవచ్చు. మీరు మీ కెరీర్ కెరియర్లో కొత్త స్థాయికి వెళ్ళబోతున్నారన్నమాట. కానీ కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుందండి. ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. పనిలో ఎవరో ఫ్రెండ్లీగా కనిపించినా వెనుకబడే మాట్లాడే అవకాశం కనిపిస్తుందండి. మీ వెనుకబడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుందన్నమాట. ఎవరో మీకు మీ మీ వెనుక నుండి అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారండి. జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏంటనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. పని స్థలంలో గాసిప్స్ కానీ లేదా తప్పుగా ప్ర ప్రచారం జరుగుతూ ఉంటుంది. అది జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. మీ ప్రతిష్ట మీరు కాపాడుకుంటూ మీ వర్క్ మీరు చేసుకుంటూ పోండి. అతిగా ఎవరిని నమ్మకండి. పనిలో కూడా మీరు కొంత మాయ మాటలు, గాసిప్స్ మరియు పోటీ ధోరణి కనిపిస్తుంది అన్నమాట మీరు పనిచేసే చోట. ఎవరో మీ వెనుక మీ వెనుక సారీ ఎవరో మీ వెనుక మాట్లాడే అవకాశం ఉందంటే గాసిప్స్ పుట్టిస్తూ ఉంటారు. కానీ మీరు సానుకూలంగా ఉండి నిజాయితీగా కష్టపడితే విజయం మీదే అవుతుందండి. మీరు మీ దారి మార్చి కొత్త దిశలో ఎదుగుతారనమాట. మీరు పడే కష్టం నిజాయితీగా మీ మనసుకు నచ్చినట్లుగా వెళ్ళండి. ఎవరిని ఎక్కువగా నమ్మద్దు, బాధపడద్దు.
ఓవరాల్గా మనకు చూసుకుంటే మీ పరిస్థితి కొంచెం క్లిష్టంగానే ఉంది. కొన్ని నిజాలు తెలుస్తాయి. మీరు బలంగా మారి నిజమైన వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు ఎవరు, వారిని గుర్తిస్తారన్నమాట. ఇదండి మీ కెరీర్ వైజు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.